ఆంధ్రజ్యోతి రచన తోలేటి. ఆంధ్రుల చరితం అతిరసభరితం ఆంధ్రులార ఇటు వినరయ్యా. ఆంధ్రుల చరితం అతిరసభరితం ఆంధ్రులార ఇటు వినరయ్యా. ఆంధ్ర నవ్య చారిత్రము వింటే అదరు గుండియలు కనరయ్యా. ఆంధ్రుల చరితం అతిరసభరితం ఆంధ్రులార ఇటు వినరయ్యా. టంగుటూరిలో తరగని ధైర్యం, బులుసు వారిలో వెలిగెడి దీక్ష, వెంకటగిరిలో వెలయు సాహసము, రంగనాయకు రైతాభిమానం. ఆంధ్రుల చరితలో చిరస్థాయిగా అలరుచుండునని తెలియండి. ఆంధ్రుల చరితం అతిరసభరితం ఆంధ్రులార ఇటు వినరయ్యా. జాతి వర్గ విషపూరిత భేదాలు చంపి ఏకమై మెలగండోయ్. చేతులు చేతులు కలిపిన తెలుగుల ఖ్యాతికెదురులేది కలెండోయ్. తెలుగు ఖ్యాతికెదురులేది కలెండోయ్. ఆంధ్రుల చరితం అతిరసభరితం ఆంధ్రులార ఇటు వినరయ్యా. మాటలెల్ల విడనాడి దేశమును మనసారగ ప్రేమించండు. మట్టి కాదు దేశము మనుజులదని మాతృభూమి పూజించండోయ్. దేశ దేశముల మించండోయ్, దేశ దేశముల మించండోయ్. భరత జాతీయ సంగ్రామ చరిత్ర వ్రాసి మేటి కాంగ్రెసు గద్దెపై మెరసినాడు. నీ కుమారుడు పట్టాభి నీ యశస్సు దేశ దేశాల వెదజల్లు తెలుగు తల్లి.